కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం మనేకుర్తి గ్రామంలో ఏర్పాటు చేస్తున్నటువంటి పవర్ గ్రిడ్ ఏదైతే ఉందో దీన్ని వ్యతిరేకిస్తూ కూడా రైతులందరూ కూడా కర్నూలు కలెక్టరేట్ ఎదుట ఈరోజు ఆందోళన నిర్వహించారని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో కూడా బలవంతంగా భూములను తమ ద్వారా సేకరిస్తున్నారని చెప్పేసి అని కూడా గ్రామ సభలు నిర్వహించినప్పుడు కూడా పూర్తి స్థాయిలో రైతులందరూ కూడా వ్యతిరేకించారని చెప్పవచ్చు. మనేకుర్తి గ్రామ సమీపంలో ఉన్నటువంటి 192 ఎకరాల్లో కూడా పవర్ గ్రిడ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా అక్కడ పూర్తి స్థాయిలో సారవంతమైనటువంటి భూములు ఉన్నాయి కాబట్టి వాటిని పవర్ గ్రిడ్ ఏర్పాటు చేసుకోవడానికి ఇవ్వడానికి కూడా రైతులందరూ కూడా నిరాకరిస్తారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో 72 మంది రైతుల దగ్గర నుంచి కూడా ఈ భూములు సేకరించాలని చెప్పేసి అని కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నారు, ఒత్తిడికి గురి చేస్తారని చెప్పేసి అని కూడా రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సారవంతమైన భూములు కాబట్టి వాళ్ళు ఇచ్చే 5 లక్షలకో 6 లక్షలకో లేదా 12 లక్షలు కూడా ఇస్తామంటున్నారు. కానీ ఆ డబ్బులకు మేము ఆశపడి ఈరోజు మేము భూములను వదులుకుంటే కనుక రేపొద్దున భవిష్యత్తు ఉండదు. మా తరాలు తరాలు కూడా ఈ భూమిని నమ్ముకొని బతుకుతున్నాయి కాబట్టి ఈరోజు అమౌంట్ కోసం మేము ఆ సారవంతమైన భూములను తిరిగి వాళ్ళకి ఇస్తే కనుక మా తరతరాలు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తమకు భూములు ఇవ్వడానికి ఏమాత్రం ఇష్టం లేదు కాబట్టి అధికారులు తమను బలవంతం చేయకుండా అక్కడ పవర్ గ్రిడ్ ప్రాజెక్టు అంటే సారవంతమైన భూములు ఉన్న చోట కాకుండా ఏదైతే ప్రభుత్వ భూములు ఏవైతే ఉంటాయంటే పంటలు పండినటువంటి పొలాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతంలో ఆ పవర్ గ్రిడ్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కూడా వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. చాలామంది రైతులను గ్రామాల్లో ఒక భయాందోళనకు గురి చేస్తున్నారు. అధికారులు ఖచ్చితంగా మీరు భూములు ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఒక భయంతో ఆ భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో కూడా చాలామంది రైతులు ఈ ప్రాంతంలో ధర్నా చేశారు. ఏదైతే నూతనంగా వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ సిరి గారికి పూర్తి స్థాయిలో ఒక వినతి పత్రం సమర్పించేందుకు కూడా వారి ప్రాంతానికి వచ్చారని చెప్పవచ్చు. ఆమెకు ఆ విషయాన్ని కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రజా వ్యతిరేకంగా ఏ కంపెనీ కూడా అక్కడ రాకూడదని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాతనే కూడా ఏ కంపెనీ అయినా కూడా అక్కడ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ పవర్ గ్రిడ్ కోసం భారీ ఎత్తున భూసేకరణ కూడా ఇప్పటికే చేశారని చెప్పవచ్చు. చేసిన తర్వాత కూడా బలవంతంగా రైతుల చేత ఒప్పించాలనే ఒక కార్యక్రమం జరుగుతోంది కాబట్టి దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి అని కూడా రైతులందరూ ముక్త కంఠంతో దాన్ని వ్యతిరేకిస్తున్నారు. రేపొద్దునలో కూడా మమ్మల్ని బలవంతంగా భూములు తీసుకుంటే కనుక మాకు ఆత్మహత్యలే శరణమని చెప్పేసి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, దీనిపైన చర్యలు తీసుకోవాలా, ఏదైతే బలవంతంగా భూసేకరణ ఏదైతే జరుగుతుందో దీన్ని అడ్డుకోవాలని చెప్పేసి అని కూడా రైతులందరూ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
పోరాడతాం పోరాడతాం వెముగోడులోని ఆర్బీకే సెంటర్ కొనసాగించేంత వరకు వర్ధిల్లాలి వెముగోడు. ఆపాలి బలవంతపు భూసేకరణ వెంటనే, ఆపాలి బలవంతపు భూసేకరణ వెంటనే, సేకరణ ఆపేంత వరకు పోరాడతాం పోరాడతాం బలవంతపు భూసేకరణ ఆపేంత వరకు వర్ధిల్లాలి. పోరాడతాం పోరాడతాం బలవంతపు భూసేకరణ ఆపేంత వరకు పోరాడతాం పోరాడతాం కొనసాగించేంత వరకు.
పోరాడతాం పోరాడతాం వెముగోడులో ఆర్బీకే సెంటర్ కొనసాగించేంత వరకు. వర్ధిల్లాలి వెముగోడు రైతుల ఐక్యత, వర్ధిల్లాలి మనేకుర్తి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి మనేకుర్తి రైతుల ఐక్యత. పోరాడతాం పోరాడతాం బలవంతపు భూసేకరణ ఆపేంత వరకు. పోరాడతాం పోరాడతాం బలవంతపు భూసేకరణ ఆపేంత వరకు. పోరాడతాం పోరాడతాం వెముగోడులో ఆర్బీకే సెంటర్ కొనసాగించేంత వరకు. మన రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రామకృష్ణ గారు మాట్లాడతారు.
గ్రామ ప్రజలు, రైతులు, అదేవిధంగా మన్నెకుర్తి గ్రామ రైతులు, ప్రజలు ఆధ్వర్యంలో ఇక్కడ కలెక్టర్ కార్యాలయం ముందు మేము ధర్నా కార్యక్రమం చేపట్టాము. ప్రధానంగా మన్నెకుర్తి గ్రామం అంటే ఆలూరు మండలము మన్నెకుర్తి గ్రామంలో పవర్ గ్రిడ్ నిర్మాణం కోసం 192 ఎకరాలు భూసేకరణ చేస్తున్నారు. అదేవిధంగా 72 మంది రైతుల నుండి ఆ భూమిని తీసుకుంటామని చెప్పేసి నోటీస్ ఇచ్చారు. అయితే అక్కడ జరిగినటువంటి గ్రామ సభలో రైతులందరూ కూడా ముక్త కంఠంతో మేము ఈ భూములు సారవంతమైనటువంటి భూములు ఇవ్వడం సాధ్యం కాదు, కాబట్టి మా జీవనో